సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మాతృత్వం ఓ వరం. అది మహిళలకు మాత్రమే దొరికిన అదృష్టం. పెళ్ళైన ప్రతి మహిళ ఓ బిడ్డకు జన్మనివ్వాలని, అమ్మా అని పిలిపించుకోవాలని కోరుకుంటుంది. అందుకోసం తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ బిడ్డకు జన్మనిచ్చేందుకు సిద్ధమవుతుంది. ఎంతో కష్టమైన ప్రసవ వేదనను కూడా భరిస్తుంది. బిడ్డ కడుపులో తన్నుతుంటే మైమరచి మురిసిపోతుంది. ఎప్పుడు తన చేతులతో బిడ్డను ఎత్తుకుంటానా అని ఉవ్విళ్ళూరుతుంది. కానీ ఆ మాతృత్వపు మాధుర్యాన్ని అనుభవించకుండానే కొందరు తల్లులు బిడ్డకు జన్మనిచ్చి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతారు. ఇలాంటి ఘటనే ఒకటి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నవమాసాలు మోసిన ఓ తల్లి తన బిడ్డను చూడకుండానే చనిపోయింది. అయితే డబ్బులు కట్టి మృతదేహాన్ని తీసుకెళ్లాలని ఆసుపత్రి యాజమాన్యం చెప్పింది. ఇంతకు ఏం జరిగింది? కర్ణాటకకు చెందిన కేశవ్, జనని భార్యాభర్తలు. వీళ్ళు ఐవీఎఫ్ విధానంలో పిల్లల్ని కనేందుకు క్లౌడ్ నైన్ హాస్పిటల్కి వెళ్లారు. జనని గర్భం దాల్చింది. ఇక ఆమెకు కవలలు అని తెలిసి ఆ కుటుంబం తెగ సంబరపడిపోయింది. ఇక మే రెండున ఆమెకు ప్రసవ నొప్పులు రావడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేరింది. ఇక వెంటనే ఆమెకు డెలివరీ చేయగా ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. ఈ క్రమంలోనే ఆమెకు కామెర్లు, కాలేయం సమస్య ఉందని వైద్యులు చెప్పడంతో అక్కడే చికిత్స అందిస్తున్నారు. అయితే ఆమె పరిస్థితి విషమించడంతో మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ బుధవారం ఉదయం జనని మృతి చెందింది. అయితే మణిపాల్ ఆసుపత్రిలో ముప్పై లక్షల బిల్లు వేసింది. ఈ బిల్లు చెల్లించి మృతదేహాన్ని తీసుకెళ్లాలని అక్కడి సిబ్బంది తెలిపారు. అయితే భర్త క్లౌడ్ నైన్ ఆసుపత్రి నిర్లక్ష్యం వల్లే తన భార్య చనిపోయిందని ఆరోపిస్తున్నాడు. బిల్లును అదే ఆసుపత్రి చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు. ఇక మృతురాలి భర్త కేశవ్ మాట్లాడుతూ, గత నెలలో పరీక్షకు వచ్చినప్పుడు డాక్టర్ కొన్ని మాత్రలు ఇచ్చారు. తర్వాత నా భార్యకు కాళ్ల వాపుతో సహా కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చాయి. నెలలు నిండకుండానే మే రెండవ తేదీన నొప్పులు రావడంతో ఆసుపత్రికి తీసుకొచ్చాం. కవలలు జన్మించారు. నేను ఉదయం పదకొండు గంటలకు నా భార్యతో మాట్లాడినప్పుడు ఆమె బాగానే ఉంది, అకస్మాత్తుగా సీరియస్ గా ఉందన్నారు డాక్టర్స్. అనంతరం మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చనిపోయింది. ఇప్పుడు డబ్బు చెల్లించి మృతదేహాన్ని తీసుకెళ్లమని ఆసుపత్రి చెబుతోంది. పదకొండు లక్షల విలువైన మందులు తెచ్చాను. ముప్పై లక్షల బిల్లు అయింది. ఈ బిల్లును క్లౌడ్ నైన్ ఆసుపత్రి చెల్లించాల్సిందే అని మృతురాలి భర్త కేశవ్ డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.